సో మీకు యర్రగొండపాలెం నుంచి అసెంబ్లీకి వెళ్ళే అవకాశం వచ్చింది, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళడం లేదు. సరే, ఎందుకు వెళ్ళలేదు అనేది చాలా కారణాలు ఉన్నాయి. వాటన్నిటిని పక్కన పెడితే యర్రగొండపాలెంలో చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా నీటి ప్రాబ్లం ఎదుర్కొంటున్న నియోజకవర్గం. మీరు వెళ్ళి మీ వాయిస్ని గట్టిగా వినిపించవచ్చు కదా.
పూర్తిగా వెళ్ళట్లేదని ఎలా మీరు నిర్ణయిస్తారు? మొట్టమొదటిసారి మేము వెళ్ళాం. ఈ దేశంలో అనేక సందర్భాలలో మ్యాజిక్ నంబర్ లేకపోయినా అలాంటి నిబంధన ఎవరూ పెట్టకుండా ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీకి ఆ హోదాని ఇచ్చారు. ప్రతిపక్ష హోదా అడుగుతానికి కారణం అవకాశాల కోసం కాదు, ఆర్థిక లావాదేవీల కోసం కాదు. ప్రజల వైపున పోరాడడానికి, ప్రశ్నించటానికి మాకు సరైనటువంటి సమయం కావాలి అంటే ప్రతిపక్ష హోదా కావాలి కాబట్టి ప్రతిపక్ష హోదా అడుగుతున్నాం. మాకేమో ఏమన్నా వసతులు కల్పించమనో లేకపోతే ఇంకొకటి అడగట్లేదు కదా. ప్రజల వైపున 175 నియోజకవర్గాల్లో 11 మందిమే గెలిచాం. మాట్లాడాల్సింది 11 మంది. ఈ 11 మందికి 175 మందికి వచ్చినట్టు అవకాశం వస్తే ఎలా సాధ్యపడుతుంది ఈ సమస్యని లేవనెత్తడానికి? ఈ 6 నెలల్లో మనం చూస్తే ఒక్కొక్క రోజు ఒక్కొక్క పెద్ద ఎత్తున సమస్యలు కనపడుతున్నటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా ప్రభుత్వం మార్చేస్తున్నటువంటి విధానం. 6 నెలల్లోనే 70,000 కోట్లు అప్పు చేసినటువంటి ఈ దుష్ట ప్రభుత్వం, దుర్మార్గ ప్రభుత్వాన్ని ఎండగట్టాలి అంటే సరైనటువంటి సమయం కావాలి. అది ఇవ్వాలి అంటే ప్రతిపక్ష హోదా కావాలి. అందుకే మేము అడుగుతున్నాం. వీరు ఆ ప్రతిపక్ష హోదా ఇస్తే వారు చేసే తప్పులు బయటపడతాయి కాబట్టి, వారిని ప్రశ్నిస్తాం కాబట్టి, ప్రశ్నించేటటువంటి గొంతులపై, మీడియా వ్యవస్థలపై, సోషల్ మీడియా యాక్టివిస్టులపై ఏ విధమైనటువంటి నిర్బంధకాండని కొనసాగిస్తున్నారో అది వారి విధానం కాబట్టి ప్రతిపక్షం ఉంటే ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. ఆ ప్రశ్నిస్తే అది రాష్ట్ర ప్రజలందరికీ తెలుస్తుంది కాబట్టి వారు అది కాదు అనుకున్నారు, ఇవ్వకూడదు అనుకున్నారు కాబట్టి మాకు అవకాశం కల్పించాలి. ఆ అవకాశం దక్కించుకోవడానికి కావాల్సినటువంటి పోరాటం ఏంటి? అసెంబ్లీలో మేము ఎందుకు వెళ్ళట్లేదు అనేది రాష్ట్ర ప్రజలు చర్చించాలి. కాబట్టి ఒక టర్మ్కి వెళ్లకుండా ఆగిపోయాం. కోర్టులో ఉంది ఆ ఇష్యూ. రేపు ఖచ్చితంగా కోర్టు ప్రజల వైపున తీర్పిస్తుందని నమ్ముతున్నాం. ఆ తర్వాత అన్ని సెషన్స్కి మేము అటెండ్ అవుతాం.
ఎప్పుడూ లేనిది మొన్న శాసన మండలి వ్యూవర్షిప్ అయితే ఏ ఛానల్కైనా కానీ, ఏ యూట్యూబ్ ఛానల్కైనా కానీ ఎక్కువ వ్యూవర్షిప్ వచ్చింది. ఎందుకంటే అక్కడ వైసీపీ ఉంది, బొత్స సత్యనారాయణ గారు మీ తరపున వాయిస్ గట్టిగా వినిపిస్తున్నారు. అదే ప్యాటర్న్లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక్కసారి వచ్చి అసెంబ్లీకి వచ్చి అధ్యక్ష అంటే ఆ రిధం వేరేగా ఉండిద్దని చాలామంది కార్యకర్తలు అనుకుంటున్నారు.
ఖచ్చితంగా మేమందరం కూడా సిద్ధంగానే ఉన్నాం. మా ఉద్దేశం ఇప్పుడు మీకు చెప్పినట్లుగా మా ఉద్దేశం చాలా క్లియర్. ప్రజల వైపున పోరాటానికే మేము ఆ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది.